జరిగిన నారాయణ రెడ్డి హత్య సందర్భంగా మీరందరూ ఇక్కడ విచ్చేసి నా వివరణ కోరుతున్నారు. హత్య రాజకీయాలకు నేను కానీ నా కుటుంబం కానీ ఎప్పుడు దూరంగా ఉంటాం. హత్య చేసిన వాళ్ళు ఎవరో తెలియకుండానే మా మీద బురద జల్లేందుకు వైఎస్ఆర్ నేతలు చాలా ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయాలు నడిపే సత్తా నాకుంది. ఎంపీగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనంటే నాకు ప్రజల్లో ఎంత మద్దతు ఉందో అర్థమవుతా ఉంది. బీసీ నాయకునిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బీసీల పక్షానికి నిలబడి వారి అభ్యున్నతి కోసమే కృషి చేశాను. కాంగ్రెస్ ముఖ్యమంత్రులైన కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనలో మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన నిలబడి రాజకీయాలు నడిపేవాడిని నేను. నారాయణ రెడ్డి లాంటి వారిని హత్య చేయించాలనుకునే ఆలోచన నాకు ఎందుకు వస్తుంది? అతను ఏనాడైనా నాకు సమబుద్ధి కాదని మాత్రం తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు గారికి కానీ నాకు కానీ అతని పైన కుట్ర చేయవలసిన అవసరం మాకేమైనా ఉందా? ఈ హత్యలో తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ ఎటువంటి సంబంధం లేదని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఈ హత్య వెనుక ఎవరున్నారో విచారణలో తేలాలి. అంతవరకు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దానికి ఎట్టి పరిస్థితుల్లో నా యొక్క అధికారాన్ని కానీ నేనున్నటువంటి పొజిషన్ కానీ ఎప్పుడు దుర్వినియోగం చేయను. నేను పోలీస్ ఎంక్వైరీకి కానీ ఇంకా ఎటువంటి ఎంక్వైరీకి కానీ అడ్డుపడనని ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. రైట్.
సార్, వాళ్ళ భార్య మాట్లాడుతుంటే
పేరు ఎక్కువగా ఈ విమర్శలు.
ఇప్పుడు మా అబ్బాయి పేరు ఎందుకు వచ్చింది? మా అబ్బాయిని నేను డిక్లేర్ చేస్తే నెక్స్ట్ ఈయన ఎమ్మెల్యే అవుతున్నాడు అని చెప్పేసి. ఇది ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ సీఎం గారు ఆయనకు పదవి ఇచ్చాడు. ఏంటి? పత్తికొండ కోఆర్డినేటర్ అని ఇచ్చారు. ఇన్ఛార్జ్ అంటే మళ్ళీ నేను ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ అని పెట్టకుండా పత్తికొండ కోఆర్డినేటర్ అని చెప్పేసి ఆయనకు ఆశీర్వదించి ఆయన చూసుకోండి అని కూడా ఆయన చంద్రబాబు గారు చెప్పిన తర్వాతనే ఆయన ఇంకా యాక్టివ్గా ఉండి పబ్లిక్లో దూసుకొని పోతూ ఉన్నాడు. రైట్.
అంటే అక్కడ ఇసుక దాంట్లోనే మీ అబ్బాయి ప్రమేయం ఉంది, హైకోర్టులో కూడా కేసు ఉంది, దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్. మీరు ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. హైకోర్టు మా పేరు చెప్పిందా? చెప్పలేదు. ఎక్కడ కొన్ని పత్రికలు రాసేసారు అంతే. హైకోర్టు ఏం చెప్పిందో తెలియదు కానీ కొన్ని పత్రికలు మాత్రం మా అబ్బాయి పేరు రాశారు. దానికోసం ఏమేం చేసాము? కలెక్టర్ని అడిగి మరి మైనింగ్ డిపార్ట్మెంట్ని, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ని ఎవరైతే దీనికి సంబంధం ఉంటో వాళ్ళతో సరుకుల పాటలోనే మీటింగ్ పెట్టించాం. మీటింగ్ పెట్టించి బహిరంగ సభ జరపడానికి పిలిచాం, ఒక్కరు రాలేదు. బినామీలు పెట్టిన వాళ్ళు కూడా ఎవరు భయపడి రాలేదు. ఎందుకు రాలేదంటే అబద్ధాలు చేశారు కాబట్టి. అందుకోసం మేము వెయిటింగ్. ఎందుకు వెయిట్ చేస్తున్నాం? ఎప్పుడైతే హైకోర్టు డెసిషన్ ఇచ్చేస్తుందో దీనిపైన ఇంకా పెండింగ్ పెట్టుకుని ఉంది. డెసిషన్ ఇచ్చిన తర్వాత వెంటనే డిఫేమేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తాం.